అందరికీ నమస్తే. Welcome to VDS 777 Telugu news.
రోడ్లపై వరకు బిల్డింగులు, ఫుట్ పాతులను ఆక్రమించి దుకాణాలను ఏర్పరచుకొని లక్షల్లో ఆదాయాన్ని మూటకట్టుకుంటున్న చిరు వ్యాపారస్తులు, నెల నెల మామూళ్లు పుచ్చుకొని నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్న సంబంధిత శాఖ అధికారులు, అనేక రకాల ట్యాక్సులను కట్టి ప్రభుత్వాన్ని నడిపిస్తున్న స్థానిక ప్రజల యొక్క ఇక్కట్లకు పై తెలిపిన వారందరూ కారకులు కాదంటారా అంటూ ప్రశ్నల వర్షం కురిపిస్తున్న మేధావులు.
బండ్లు గిళ్ళన్నీ మొత్తం.
వివరాలను పరిశీలిస్తే అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం స్థానిక పట్టణ కేంద్రంలో అత్యంత దారుణంగా రోడ్లపై వరకు బిల్డింగులు నిర్మించుకొని వాటిలో దుకాణాలను ఏర్పాటు చేసుకొని దుకాణాలలో పెట్టుకోవాల్సిన సరుకులను సైతం ఫుట్పాత్లపై పెట్టుకుని స్థానిక ప్రజలను అనేక రకాల ఇబ్బందులు పెడుతూ ఆక్రమణదారులు లక్షల్లో ఆదాయాన్ని అర్జిస్తుంటే, మరో పక్క చిరు వ్యాపారస్తులు ఆ ఫుట్పాత్లతో పాటు ఇంచుమించు రోడ్లన్నీ ఆక్రమించి తోపుడు బండ్లను ఏర్పాటు చేసుకుని ఎన్నో విధాలుగా ఆదాయాన్ని అర్జిస్తూ అనేక విధాలుగా రకరకాల ట్యాక్సులను కట్టి ప్రభుత్వాన్ని నడిపిస్తున్న ప్రజలు అటు పరోక్షంగా ఇటు ప్రత్యక్షంగా నానా ఇబ్బందులు పడుతున్నా ప్రజలు కట్టే ఆ ట్యాక్సులని జీతాలుగా తీసుకుంటున్న అధికారులు, ఆ ప్రజల యొక్క ఓట్లతో నాయకత్వ పీఠాలను అధిరోహించిన నాయకులు కూడా స్వచ్ఛందంగా ప్రజలు తిరగవలసిన ఫుట్పాతులు, రోడ్లను ఆక్రమించుకున్న వారిపై ఎటువంటి చర్యలు తీసుకోకుండా చోద్యం చూస్తున్నారే తప్ప ఏమాత్రం పట్టించుకోవడం లేదని భారీ ఎత్తున స్థానిక ప్రజలు ఆరోపిస్తున్నట్లు తెలుస్తోంది. ఆక్రమణదారులపై చర్యలు తీసుకోవాల్సిన సంబంధిత శాఖల అధికారులు కొంతమంది నెల నెల దుకాణాన్ని ఏర్పరచుకున్న ప్రదేశాన్ని బట్టి 1000 రూపాయల నుంచి 5000 వరకు వసూలు చేస్తున్నారని, దండుకున్న దానిలో ఉన్నతాధికారులకు సైతం వాటాలు పంపిస్తున్నారని భారీగా గుసగుసలు వినపడుతున్నట్లు కూడా తెలుస్తోంది. రోడ్లపై వరకు బిల్డింగులు కట్టుకుని ఆక్రమణదారులు లక్షల్లో ఆదాయాన్ని అర్జిస్తుంటే ఫుట్పాతులను, రోడ్లను ఆక్రమించుకొని చిరు వ్యాపారస్తులు జోరుగా వ్యాపారాలు కొనసాగిస్తున్నా ప్రభుత్వాన్ని నడిపించేందుకు ట్యాక్సులు కడుతున్న ప్రజలు మాత్రం ఎన్నో రకాల ఇబ్బందులను ఎదుర్కోవడమే కాక అనేక ప్రాణాపాయ సంఘటనలు సైతం తప్పించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందని, ముందు రోజుల్లో ప్రాణం పోయిన సంఘటనలు కూడా లేకపోలేదని, దీనికంతటికీ కారణం రోడ్లను ఆక్రమించుకుని బిల్డింగులు కట్టుకున్న వారి దగ్గరే కాక ఫుట్పాతులతో పాటు రోడ్లను ఆక్రమించుకుని స్వలాభాల కోసం ప్రజలను ఇబ్బంది పెడుతున్న చిరు వ్యాపారస్తుల దగ్గర భారీగా మామూళ్లు పుచ్చుకుని నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్న కొంతమంది సంబంధిత శాఖల అధికారులని స్థానికులు అక్కడక్కడ ఆరోపిస్తున్నట్లు కూడా తెలుస్తోంది. పోలీసులైతే అప్పుడప్పుడు డ్రైవింగ్ లైసెన్స్ లేని వారి మీద, ట్రిపుల్ రైడర్స్ మీద, హెల్మెట్ ధరించని వారి మీద పడి చలానాలు వేస్తున్నారే తప్ప ఫుట్పాత్లను, రోడ్లను ఆక్రమించుకున్న వారిపైకి ఏమాత్రం దృష్టి మరలించడం లేదని, వీరి దగ్గర నుంచి అనేక రూపాలలో ముడుపులు అందుతున్నాయి కాబట్టి సంబంధిత శాఖల అధికారులు రోడ్లు ఆక్రమణదారులపై ఎటువంటి చట్టపరమైన చర్యలు తీసుకోవడం లేదనే విమర్శలు వినపడకపోలేదని చెప్పుకోవచ్చు. రోడ్లను ఆక్రమించుకొని స్థానిక ప్రజలను ఇబ్బందులు పెడుతున్న వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిన సంబంధిత శాఖలకు సంబంధించిన కొంతమంది అధికారులు మామూళ్లను దండుకునేందుకే ఉద్యోగాలు చేస్తున్నారా, వీరికి ప్రజాహితం పట్టదా అని ఆరోపిస్తూ విశ్లేషకుల సైతం వీరిపై దుమ్మెత్తి పోస్తున్నట్లు కూడా తెలుస్తోంది. సంబంధించిన శాఖల అధికారులందరూ ప్రజాహితం కోసం ఇక నుంచైనా పనిచేస్తారో లేదో అర్థం కావడం లేదనే విమర్శలు పట్టణమంతా మెండుగానే వినపడుతున్నట్లు తెలుస్తోంది. రోడ్డు ఆక్రమణదారులపై చర్యలు తీసుకోవాల్సిన సంబంధిత శాఖల అధికారులు చిరు వ్యాపారస్తుల దగ్గర, రోడ్లను ఆక్రమించుకుని బిల్డింగులు కట్టుకున్న వారి దగ్గర మామూళ్లు పుచ్చుకొని నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారనే ఆరోపణలు ఓ పక్క పట్టణమంతా దావనంలా వ్యాపిస్తున్నాయని స్థానికులు కొంతమంది అనుకుంటుంటే, నో స్టిక్ బిల్స్ ఎటువంటి నోటీసులు అంటించరాదని ఎన్నో ప్రభుత్వ కార్యాలయాల దగ్గర మనలో ఎందరో చూసిన విధంగా కాక రైల్వే కోడూరులోని పోస్టాఫీస్, టాస్క్ ఫోర్స్ కార్యాలయాల దగ్గర రోడ్లను ఆక్రమించుకుని చిరు వ్యాపారస్తులు వారి వారి వ్యాపారాలు వారు చేసుకుంటున్నా అందిన కాడికి ఆక్రమణదారుల దగ్గర దండుకునే దాంట్లో ఈ అధికారులు ముందుంటున్నారే తప్ప ఏ మాత్రం ఆక్రమణదారులపై చట్టపరమైన చర్యలు తీసుకుందామనే ఆలోచన కూడా లేదనే విమర్శలు భారీ ఎత్తున వినపడుతున్నట్లు తెలుస్తోంది. అనేక రకాల ట్యాక్సులు కట్టి ప్రభుత్వాన్ని నడిపే ప్రజలను ఇబ్బందులు పెడుతున్న ఫుట్పాత్ రోడ్డు ఆక్రమణదారులపై ఎటువంటి చట్టపరమైన చర్యలు తీసుకుంటారో సంబంధిత శాఖలైన రెవెన్యూ, నేషనల్ హైవే, రోడ్డు భవనాలు, పంచాయతీరాజ్ మరియు పోలీసు అధికారులను అడిగి వారు ఎటువంటి సమాధానాలు చెప్తారో, అసలు ఈ సమస్యకు పరిష్కారం ఉందో లేదో తెలుసుకుని అటు ప్రభుత్వానికి ఇటు ప్రజలకు తెలియజేద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.